నేను ఎప్పుడు పాకిస్తాన్ వంటలు నేను తినలేదండి, ఇప్పుడే తినటానికి వస్తున్నాను. పెద్ద రొట్టె అండి ఇది, పెద్ద రొట్టి. కూర కమ్మది వాహ రియాల్సా. చాలా గట్టిగా ఉంటుందండి, గట్టిగా ఉంటుంది. Hi friends, welcome to my channel. Yeah, welcome to my channel. ఈరోజు పాకిస్తానుడు, ఇది నా రూమ్. ఈ కారు ఉంది కదా, ఈ కారు కొంచెం ఇప్పుడే రూమ్ నుంచి వస్తున్నాను. ఈ కారు దగ్గరే భోజనం పిలిచాడు అనమాట. నా వీడియో బాగుందా? ఓకే, అది నా రూము. నా రూమ్ పక్కనే పాకిస్తాన్ అనమాట. పాకిస్తాన్ ఉంటాడు. భోజనానికి ఇన్వైట్ చేశాడు. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కానీ కుదరలేదు. నా దగ్గర చేస్తానన్నాను, లేదు నేను చేస్తాను అన్నాడు. సరే ఏదో ఒకటి చెయ్యను అన్నాను. వాడు తిందాంరా అని అన్నాడు. సరే చూద్దామని వెళ్తున్నా. ఇక వచ్చేసాం రూమ్కి, పక్కనే. ఇదిగో ఇది పాకిస్తాన్ రూమ్. నా రూమ్ ఏమో అక్కడ ఒక గోల్లోనే. హబీబీ ఈజీ షురీహా ఫ్రమ్ బ్యాక్ కెమెరా పెడతాను.
هذا perfume.
Perfume మషల్లా. నేను ఎప్పుడు పాకిస్తాన్ వంటలు నేను తినలేదండి, ఇప్పుడే తినటానికి వస్తున్నాను. పుష్పి దిజాజ్ ఇప్తా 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 ఇప్తా.
هذا ركب ثلاجة بس.
مشكلة.
تقال فيه سيتر فيه.
والله مشكلة، والله مشكلة. ليش ما في هذيك أنا؟ خربان أنت.
سكر سكر.
సింక్ అండి, బాగుంది. సింక్ బాగుంది ఇక్కడ చిన్నగా. ఏ పోలీస్ والله مشكلة పోలీస్ والله والله. هذا باكستاني ولا سعودي؟ Saudi police.
سي هرن هرن سي. ثاني ثاني ثاني.
ثاني في؟
ايوه هذا ما في ثاني ثاني. هذا اثنين مرة سي كذا.
هنا؟
هذا
పాకిస్తాన్ బెడ్ ఇది బాగానే ఉంది.
بس انا في الحين عشاء.
వచ్చేసిందండి కర్రీ. దావత్ వాడేస్తున్నాడు కదా, కూల్ డ్రింక్స్ లేకపోతే బాగోదని చెప్పి నేను బక్కాలకు వచ్చాను. వాడికి ఏమో అంబియత్ కావాలన్నాడు, నాకేం పెప్సీ కావాలి. చూడండి, కూల్ డ్రింక్స్ మనం లోపలికి వెళ్ళిపోయి తీసేసుకోవచ్చు స్వతంత్రంగా. తీసేసుకుని కౌంటర్ దగ్గరకు వచ్చి మనీ పే చేయటం అన్నమాట. చూడండి, అది అక్కడ మిరిండా ఉంది కదా, ఇక్కడ అంబియాత్ అంటారు, ఇక్కడ పెప్సీ. ఇవి లేకపోతే అసలు టేస్టే ఉండదు. మ్యాక్సిమం ఏదన్నా హాట్ వస్తువు తినేటప్పుడు మాత్రం కంపల్సరీ తీసుకుంటాం. తీసుకున్నాను, వచ్చేస్తున్నాను. ఇక్కడ ఆ రెండు కలిపి 5 రియాలు అనమాట.
చూసారా, అది ఒకటి 2.5 2.5 రియాళ్ళు, మొత్తం 2 5 రియాళ్ళు. 5 రియాళ్ళు ఇంటూ మన ఇండియాకి వచ్చేసరికి 110 రూపాయలు ఎంత అవుతుంది అనమాట. సో బిల్ తీసేసుకున్నాను, వచ్చేస్తున్నాను అనమాట. వాడు దావత్ ఇస్తున్నాడు కదా, నా తరపు నుంచి 5 రియాళ్ళు అనమాట. రొట్టెలు చూడండి పీస్ఫుల్గా ఉన్నాయి. నైటు 9:30 అట్లా అవుతుంది అనుకుంటే ఇది. యా, thank you. Video మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hello హబీబీ, ఎలా ఎలా చెప్తా చెప్తా చెప్తా. అది విషయాదా
تميز.
తమ్మీస్ పెద్ద రొట్టె అండి ఇది, పెద్ద రొట్టి.
أيوه.
కమ్మది వాహ్ రియాల్సా?
أيوه.
వాహ్ 1 రూపాయి ఇది. లెగ్ పీస్ అదా సార్?
أيوه.
ఓకే, తింటాకి లేదని చెప్పి ఈ రెండు తెచ్చుకున్నాడు కాంబినేషను. హిందిస్తున్నాడు మోయ, అదే నీ మంచినీళ్ళు. ఓకే, చక్కర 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 అఖిల్ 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 కుద్ కుద్.
هذا السكر. بسم الله وعلى بركة الله.
గవి
كيف taste كويس؟ أنا ما في حبك روز بس يعني.
పాకిస్తానీ పేరు వచ్చేసరికి బెతుల్లా. శుక్రాన్ బెతుల్లా.
فاهم.
ఎప్పటి నుంచి అనుకుంటున్నాము భోంచేద్దాం, నా దగ్గర నీ దగ్గర నీ దగ్గర నా దగ్గర తర్జుమా పడుతున్నాము. అనుకోకుండా పిలిచారు. ఇప్పుడు ఈ రొట్టె చికెను అంతే ఇంకా.
ما في روز.
పాకిస్తానీ కదా తమ్మిస్పి పాకిస్తానీ.
أيوه.
పాకిస్తాన్లో కూడా రొట్టెలు వేసి తింటారంట. మాఫీ రోజ్
في روز بس واحد أسبوع اثنين أسبوع بس يصير روز. كل يوم، كل يوم.
కులియం మాఫీ రోజు అన్నం తినరంటండి అక్కడ. ఎప్పుడైనా వారానికి ఒకసారి తింటారంట. విచిత్రంగా ఉంది నాకు. ఓకే,
هذا بنجابي كل يوم روز. أنا ما هي بنجابي يعني.
పంజాబీ తాని పాకిస్తానీ తాని
لا، بنجابي پختون پنجاب، پشتون پنجاب لحال لحال.
కులు ముస్లిమ్స్.
أيوة مسلم كله باكستاني يعني. پنجاب پشتون لحال لحال.
పాకిస్తాన్లోనే పంజాబ్ ఉంటుందండి, వాళ్ళు రోజు తింటారంట. మన వాళ్ళు వచ్చేసరికి ఈ తమ్మిసి తింటారంట. ఇది చాలా గట్టిగా ఉంటుందండి.
గట్టిగా ఉంటుంది. మేమిద్దరం మాట్లాడుకుంది అరబిక్, మాట్లాడుతూ ఉర్దూ. ఉర్దూ హిందీ ఎత్తున్నాను సార్.
أيوه. وين؟
పాకిస్తానీ.
باكستان پشتو أردو.
పర్స్తో.
أيوه.
పర్స్తో وش هذا؟
أنا پشتو.
పర్స్తో.
أيوه.
يعني పస్తో అని అదొక లాంగ్వేజ్.
لانجويج پشتو، أيوه. أيوه.
కితాబే.
هي پشتو كتاب هي.
ఏ పర్స్తో అంటే ఫస్ట్ టైం అంటున్నాను నేను. అన్న ఫస్ట్ టైం అనిస్మా.
پشتو اسم؟
ఇంత పర్స్తో కలాం అన్న ఇస్మా ఫస్ట్ టైం.
أيوه پشتو.
నేను ఫస్ట్ టైం వింటున్నాను. నాకు తెలిసి ఉర్దూవే అనుకుంటున్నాను. హిందీ, ఉర్దూ, పర్స్తోన్ అంట సార్.
هندي ما في، أردو، پنجابي، مرة زيادة في هذا لانجويج باكستان. أيوه، بلوچ، پشتون، پنجابي. اور زيادة है ممكن. इंडिया में कितने है؟
बहुत ज़्यादा है.
हाँ ऐसा.
250 లాంగ్వేజెస్.
पाकिस्तान में बहुत है, पता नहीं मुझे, बस मुझे
పాకిస్తాన్లో కూడా లాంగ్వేజ్ చాలా ఉంటాయండి. నాకు తెలియదు ఇప్పుడు వరకు. అన మాఫ్ మాలో బస్ అన మాలో ముంకిన్ హిందీ, ఉర్దూ.
أيوه. أنت هندي معلوم كويس، أردو ما في كويس معلوم أنت.
నాకు హిందీ మాఫీ كويس.
ما معلوم صح؟ أنت لانجويج إيش اسمه؟
أنا హిందీ మాఫీ మాలో, أنا లాంగ్వేజ్ తెలుగు. أكل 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 يلا سرعة سرعة.
بس أنا ما في مشكلة، أنت في بعدين مشوار.
إيه.
<laughs> أنا في خلاص عشاء، بعدين شوية دور دور حديقة، بعدين نوم.
ليش هديك؟
هذا حديقة ما تملوم؟
ليش؟ أنا بطل ما يجي.
لازم تسوي رياضة كويس.
చిన్న తర్వాత నడుతుంటే వాకింగ్ చేస్తాడంట. أنا فكر أنا خوف ممكن هذا حار زيادة. ما فيها <laughs> زيادة.
مش كده زيادة حار بعدين مشكلة.
అనుకున్నా బాగా మంట ఉంటుంది అనుకున్నా.
هذا حار.
మంటలేదు ఏమి లేదు.
حار بعدين مشكلة حمام.
<laughs> సా.
لا لا، شوف كاميرا.
లెగ్ పీస్ అండి.
الساعة 10، الساعة 11.
لا ما يجي واحد مرة بس.
كيف؟
أنا كيف كثير ما أكل أنا.
ما في مشكلة. ليش؟
الحين أكل خلاص ما دام يجي شيل.
إيه.
ودي غرفة.
لا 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 لا.
نوم أنا.
كده ما في.
قول هاي كله. انت شو باكستاني هذا فيديو؟ انت ما بيسوي شير. شرب شرب. شكرا شكرا بيت الله، شكرا مرة شكرا. بيت الله أنا اليوم دعوت.
سمسم عزيمة. أيوه.
عزيمة وشو؟
عزيمة يعني سمسم سعودي كلام عزيمة.
اها.
اليوم سوي عزيمة بس.
عزيمة.
أيوه.
أنا ما في مالو عزيمة.
أنا أسوي دعوة هذا.
دعوة مالو؟
أيوه.
إيه دعوت دعوت.
دعوة معلوم يعني.
اليوم بيت الله دعوة.
سمسم party.
Party اليوم بيت الله party. تميس chicken.
بيبسي.
مويه.
بيبسي حمزيات.
بيبسي أمجاد كله. شكرا بيت الله، شكرا، thank you. سلام، مع السلامة.
عليكم السلام.
شكرا شكرا بيت الله. خلاص أنا أروح؟
أيوه.
شكرا.